హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇవాళ మీరు సెవెన్కి ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇవాళ నా మైక్కి జ్వరం వచ్చేసింది. అసలు ఎన్నిసార్లు స్టార్ట్ చేసినా ఆగిపోతూనే వాయిస్ కట్ అవుతూనే ఉంది. వితౌట్ మైక్ విత్ మైక్తో సగం సగం రికార్డ్ చేశానన్నమాట. మీకు అసౌకర్యంగా అనిపిస్తే కొంచెం అది సెట్ అయ్యాక ఇస్తాను, పర్లేదు ఇలా బాగుంది అనిపిస్తే చెప్పండి. మైక్ లేకపోయినా రికార్డ్ చేస్తాను, ప్లీజ్ ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే మీకు ఇబ్బందిగా అనిపిస్తే నేను మళ్ళీ చేస్తే బాగోదు కదా, అందుకే మైక్ లేకపోయినా బాగానే వినిపిస్తోంది, క్లియర్గానే ఉందంటే ఖచ్చితంగా చెప్పండి. రేపటి అప్డేట్ కోసం మైక్ లేకపోయినా చేస్తాను. నా మైక్ మాత్రం వర్క్ చేయట్లేదు, కొత్త తీసుకునే వరకు కొంచెం టైం పడుతుంది. ఇదన్నమాట సంగతి. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇక ఆలస్యం అవ్వకుండా కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి సెవెంటీ ఫోర్ ప్రియమార.
సోఫా నుంచి పైకి లేచిన గగన్ చేతిని గబుక్కున పట్టుకుంది. అతడు భుజం మీదుగా వెనక్కి తిరిగి చూశాడు. ఒకవేళ వస్తే అత్తయ్య మామయ్య ఏమైనా అంటారేమో అని భయంగా చూస్తూ అంది ధరణి. గగన్ కళ్ళు తీక్షణంగా చూశాయి ధరణిని. వాళ్ళంతా సెన్స్ లేకుండా లేరు అన్నాడతను గంభీరంగా. నా ఉద్దేశం అది కాదు. Leave it. ఆమె చేతను విడిపించుకుని తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాడు గగన్. ధరణికి దిగులు ముంచుకొచ్చింది. టైం చూసింది. అప్పటికే తొమ్మిది గంటలైంది. సృజన్కి కాల్ కలిపింది. సృజన్, ధరణి పిలుస్తుంది కదా, వెళ్దాం అని అంది శ్రేష్ఠ. లేదు, ధరణి వాళ్ళ అమ్మాయని వాళ్ళకి తెలియదు కదా. నేను తన ఫ్రెండ్గా వెళ్ళాను అనుకో, ధరణికి ఇబ్బంది వస్తుంది. డాడీ మీద కోపం, నా మీద ఉన్న అసహనం ధరణి మీద చూపిస్తారేమో అని భయం అన్నాడు సృజన్. సృజన్ ఆలోచనలకి ఆశ్చర్యంగా చూసింది శ్రేష్ఠ. అతనికి అవమానం జరుగుతుందని కాకుండా ధరణి గురించి ఆలోచిస్తున్నాడు. అంకుల్ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు తెలుసు కదా అంది శ్రేష్ఠ. డాడీ వల్ల వాళ్ళ ఇంటి అమ్మాయి నష్టపోయారు. తప్పొప్పులు ఎవరివో ఎవరికీ తెలియదు. వాళ్ళకి కోపం ఉంటుంది కదా అన్నాడు సృజన్. సరిగ్గా అదే సమయంలో ధరణి నుంచి కాల్ వచ్చింది సృజన్కి.
సృజన్, ధరణి గొంతు వినిపించింది. ధరు అన్నాడు సృజన్. ఆ పిలుపులో ఎంతో ఆప్యాయత ధరణికి శ్రేష్ఠకి అర్థమవుతూనే ఉంది.
ధరణి అంటే సృజన్కి ఎంత అపురూపమో శ్రేష్టకి తెలుసు. అతను మొదట్లోనే చెప్పేశాడు ధరణి గురించి. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ని సందేహించాల్సిన అవసరమే లేదు. అదొక స్వచ్ఛమైన స్నేహం, అంతకు మించి స్వచ్ఛమైన బంధం. ఆ విషయం బాగా తెలుసు శ్రేష్టకి. సృజన్, ఈసారి ధరణి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ధరు, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? ఎవరేమైనా అన్నారా అని ఆదుర్దాగా అడిగాడు సృజన్. ఊహుం అంది. మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు సృజన్. నువ్వు నువ్వు రేపు రావాలి అంది అదే స్వరంతో. ధరు, నీకు అర్థం కావడం లేదు, నా వల్ల నీకు ఇబ్బంది అవుతుంది అన్నాడు సృజన్. ఎందుకు అవుతుంది? అదే ఏడుపు గొంతుతో అడిగింది ధరణి. నా వల్ల నువ్వు మాటలు పడాల్సి వస్తుంది అన్నాడు సృజన్. నీ వల్ల నేనెందుకు మాటలు పడతాను? ఇక్కడ అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటారు, అందరికీ తెలుసు అసలు విషయం. ధరణి చెప్పగానే సృజన్ షాక్ అయ్యాడు. తెలుసా, మీ ఆయన చెప్పేశాడా? ఆశ్చర్యంగా అడిగాడు సృజన్. అవును, నువ్వు నా కోసం రావాలి, వస్తావు కదూ? నా జీవితంలో ఇది ఒక ముఖ్యమైన ఘట్టం, ప్లీజ్ వస్తావు కదూ? ధరణి అడుగుతుంటే సృజన్ కాదని అనలేకపోయాడు. సృజన్, నువ్వు శ్రేష్ఠ రావాలి, మీ ఇద్దరూ లేకపోతే ఎలా? ధరణి, ఈ సృజన్ రాకపోతే నేను లాక్కొచ్చేస్తానులే పక్క నుంచి శ్రేష్ఠ చెప్పింది. నువ్వు అలాగే చెయ్యి, ధరణి కూడా వత్తాసు పలికింది శ్రేష్ఠకి. సృజన్ ముఖంలో నవ్వు విరిసింది. మీరు తప్పకుండా రావాలి, ధరణి మరీ మరీ చెప్పింది. ఇద్దరం వస్తామని శ్రేష్ఠ కూడా మాట ఇచ్చేసింది. గగన్ బామ్మతో మాలవికతో ప్రకాష్తో మాట్లాడి వచ్చేసరికి చాలా ఆలస్యమైపోయింది. ధరణి బెడ్ మీద కూర్చొని మొత్తడం దుప్పటి ముసుగేసుకుంది. అచ్చం దెయ్యంలాగా కూర్చుంది. అతడు డోర్ లాక్ చేస్తూ వెనక్కి తిరిగాడు. ధరణి వైపు తీక్షణంగా చూశాడు. పెదవులు బిగించి కష్టాలన్నీ తనకే వచ్చినట్టు కూర్చుని ఉంది ధరణి. అతడు గాఢంగా వస్తున్న నిట్టూర్పుని బలవంతంగా ఆపుకున్నాడు. టీషర్ట్ తీసేసి హ్యాంగర్కి తగిలించొచ్చాడు గగన్. ధరణి ముసుగు తీయకపోవడంతో చిరాకు వచ్చి అది లాగేశాడు. చలేస్తుంది, ఉండనివ్వండి అంది ధరణి మూతి ముడుచుకుని. పక్కన హస్బెండ్ ఉంటే చలేసేదాన్ని నిన్నే చూస్తున్నాను. ఆ మాటకి ధరణి బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. గబుక్కున రెప్పలు వాల్చేసింది. చిన్న మాటకే తెగ సిగ్గుపడిపోతున్నామని చిత్ర విచిత్రంగా చూశాడతను. ధరణి బాసింబట్టలు వేసుకుని కూర్చోవడంతో ఆమె పల్చటి నడుము మీద సన్నటి మడత అతడికి స్పష్టంగా కనబడుతోంది.
అతని చూపులు ఆమె నాభి మీద నడుం వరకు సంచరిస్తున్నాయి. ధరణి మాత్రం రిసెప్షన్ అంటే భయంతో బిగుసుకుపోయి కూర్చుంది. ఎంతో మంది వస్తారు, ఎన్నో మాట్లాడతారు, చుట్టూ జనం ఉంటే తనకి ఊపిరే ఆడదు. వాళ్ళతో ఎలా మాట్లాడాలి? ఆలోచనల సుడిగుండంలో ధరణి చిక్కుకొని ఉంది. పక్కన ఉన్న పతిదేవుణ్ణి పట్టించుకోలేదని పతికి కోపం వచ్చింది. ఆమె నడుము మీద గిల్లేశాడు. ధరణి ఎగిరిపడ్డట్టు జరిగి కూర్చుంది. అబ్బా ఏంటి మీరు? ముఖం ముడిచేసి నడుము రుద్దుకుంటూ చూసింది ధరణి. అంతగా ఏమి చించుతున్నావు అని అడిగాడు గగన్. అది మామూలుగా కూడా అడగొచ్చు కదా, మిమ్మల్ని గిల్లితే తెలుస్తుంది. ధరణి ముఖాన్ని ముడుచుకుంది. చివరి మాటలు గొణిగింది. ఆమె ముద్దు మొహం మరింత అందంగా మారిపోయింది. పక్కన హస్బెండ్ ఉంటే పట్టించుకోవాలని మినిమం సెన్స్ కూడా లేదు నీకు, గిల్లిన చోట చేతితో సవరిస్తూ అన్నాడు గగన్. ధరణి వెర్రి మొహం వేసుకుని చూసింది. నిజమే, తన ఆలోచనల్లో కూరుకుపోయింది.
తను ఏం ఆలోచిస్తుందో తెలిస్తే ఒక్కటేస్తాడు. అవి చెప్పకపోవడమే నయం అనుకుంది ధరణి.
అతని మునివెళ్లతో సవరిస్తుంటే గిలిగింతలు పుట్టింది. అతని చేతిని గబుక్కున పట్టుకుంది. అలాగే వెనక్కి లాక్కొని ఆమెని వడిలోకి చేర్చుకున్నాడు. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు బిగించేశాడు. ఆమె భుజం మీద గడ్డమానించాడు. అతడి గరుకు గడ్డం గిలిగింతలు పుట్టించింది. ఆమె చీర పవిట అతని పెదవులతో పక్కకు జరిపేశాడు. ధరణి కళ్ళు మూసుకొని స్వేచ్ఛగా తన శరీరాన్ని అతనికి వదిలేసింది. ఉదయం ఏంటి అసలు వదలట్లేదు? ఆమె మెడవంపులో ముద్దిచ్చి అడిగాడు. ధరణికి సిగ్గుతో మాటలే రాలేదు అసలు. ఆమెతో అలా మాట్లాడాలని, మాట్లాడించాలని అతడికి చాలా ఇష్టం. చెప్పు. ఆమె భుజం మీద అడ్డు ఉన్న వస్త్రాన్ని పక్కకు జరిపేసి చిన్నగా పంటి గుర్తు అద్దాడు. విరహపు ఛాయలు తొలగించాలని ఇద్దరిలో బలంగా ఉంది. రెండు మూడు రోజులే ఆమెకు దూరంగా ఉన్నా ఎన్నో నాళ్ళైనట్టు అనిపిస్తోంది అతనికి. ధరణి నోటి నుంచి చిన్న నిట్టూర్పు. ఆమె వీపు మీద అతడి పెదవుల ముద్రలు సున్నితంగా పడుతున్నాయి. ధరణికి గుండె వేగంగా మారి ఊపిరి భారమైపోయింది. ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. ఆమె కంఠం నుంచి గుప్పిస్తున్న ముద్దుల వర్షానికి ధరణికి ఊపిరి తీసుకోవడమే మర్చిపోయింది. ఆమె పెదవులు సున్నితంగా అందుకొని ఆమె కళ్ళలోకి చూడగా సిరిచిగ్గుతో కళ్ళు మూసేసింది. మాట్లాడవేం? ఉదయం అసలు వదలట్లేదు, వదలాలి అనిపించలేదా? అతడు అడుగుతుండగా అతడి గుండెల్లో ముఖం దాచుకుంది. అతడి ముఖంలో సన్నటి నవ్వు. అది తెలియగానే ఆమె కుచించుకుపోయింది అతని హృదయంలో.
అప్పుడు అలా అనిపించింది అని ఆమె చెప్పాలి అనుకుంది. కానీ ఆమె శరీరం మీద కదులుతున్న అతడి చేతుల ధాటికి ఆమె పలుకులు మూగబోయాయి. ప్రణయం మొదలైంది. సున్నితంగా, సుమనోహరంగా. ఉదయాన్నే పూజలు చేసి ఇల్లంతా ధూపం వేస్తోంది ధరణి బామ్మ కోరిక మేరకు. మెట్లెక్కి పైకి వెళ్ళింది ధరణి. వీక్ష ఇంకా లేవలేదా? చాలా టైం అయిందనుకుని ముందు తమ గది వైపుకు వెళ్ళింది. గగన్ ఏదో మ్యాగజైన్ తిరగేస్తున్నాడు. ధరణి ఏవో మంత్రాలు చదువుకుంటూ ఇల్లంతా ఆ సువాసన చేకూర్చి పొగని నింపుతూ చేతిలో ఉన్న ప్లేట్ని టేబుల్ మీద పెట్టి కిటికీలు, బాల్కనీ డోర్ ఓపెన్ చేసింది. ఆమె చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు గగన్. పెద్ద పెద్ద కళ్ళతో అతని వైపు చూసింది. అతడి ఒడిలో వాలిపోయి అతడి భుజాల మీద చేతులానించింది ధరణి. వదలండి ప్లీజ్ ధరణి ముద్దుగా బుద్ధిగా బ్రతిమాలింది. ఆమె శరీర పరిమళాలతో పాటు గంధపు పరిమళాలు అతడిని వివసుణ్ణి చేస్తున్నాయి. ఆమె నడుము మీద అతడి చేతులు తాకి ధరణికి గిలిగింతలు పెడుతుంటే నవ్వుతోంది. ప్లీజ్ ప్లీజ్ ఆమె బ్రతిమాలుకుంటున్నా అతను కనికరించలేదు మరి. గదిలో నుండి బయటికి వచ్చిన వీక్షకి వారగా తెరిచిన వారి గది నుంచి సన్నటి నవ్వులు వినిపిస్తుంటే ఆమె అడుగులు ఆగిపోయాయి. వదలండి, పొగ ఆరిపోయేలా ఉంది, ఇంకా వేయాల్సింది నవ్వుతూ కష్టంగా చెప్పింది ధరణి. వదలను. మత్తుగా ఆమె హృదయం దగ్గర ముఖం దాచుకుని స్మెల్ చేశాడు ఆమె శరీరాన్ని. ధరణికి మాటలు ఆగిపోయాయి. వీక్ష వెంటనే అక్కడి నుంచి గబా గబా కిందకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. కలలో కూడా గగన్ లైఫ్లో తను ఉండకూడదు. కానీ కష్టమే. అతడు ఆమె తొలి ప్రేమ. అతన్ని మర్చిపోవడం అంత సులువు కాదు. కానీ మర్చిపోవాలి. ప్రేమికుడిగా మర్చిపోవాలి. అతడు తనకి బావ. వాళ్ళిద్దరి మధ్య అటువంటి బంధం ఉంది. అదే బంధం మాత్రమే ఉందని తను నమ్మాలి. తలుపు కూడా వేయలేదు నేను, వదిలేయండి ఆమె బ్రతిమాలుకుంటుంటే గర్వంగా ఫోజు కొట్టి ఓ ముద్దు ఇచ్చి ఆమెను వదిలాడు గగన్. ఆమె లేచి చీర సరిచేసుకుంది. వెళ్తున్నారా ఇవాళ? ధూపమున్న ప్లేట్ చేతిలోకి తీసుకుంది. లేదు ఆమెనే చూస్తూ అన్నాడు గగన్. ఆమె ముఖం ఎంతో నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది అతనికి.
కిందకి వెళ్దాం రండి, అందరూ అక్కడే ఉన్నారు చిరునవ్వుతో చెప్పేసి ఆ ప్లేట్ పట్టుకుని పై గదులకి పొగ వేయడానికి వెళ్ళిపోయింది ధరణి. ఆమె అవన్నీ అయిపోయి వచ్చేసరికి గగన్ బయటకొచ్చాడు. అతనితో పాటు మెట్ల మీద నుంచి దిగుతోంది ధరణి. అందరూ తలలు తిప్పి అటువైపు చూశారు. ఎంత ముచ్చటగా ఉన్నారో అనుకోకుండా ఉండలేకపోయింది బామ్మ. ధరణి ముఖంలో అత్యంత సంతోషం కనబడుతూనే ఉంది వీక్షకి. ఆ నవ్వు ఎప్పటికీ చెరిగిపోకూడదని అనుకుంది వీక్ష. గగన్కి తన మీద ఏమాత్రం ప్రేమ లేదు. కేవలం అది తనంటే ఒక మరదలుగా బాధ్యత, తనంటే ఒక మామూలు ఇష్టం. వీక్షకి బాగా స్పష్టమవుతోంది. గగన్ ఏ రోజు తనని ప్రేమికురాలుగా చూడలేదు. కనీసం వాంటెడ్గా ముట్టుకొని కూడా లేదు. తనే ఎక్కువ ఆశపడి అతడు కూడా తనని ప్రేమిస్తున్నాడు అని పొరపాటు పడింది. గగన్ ఎప్పటికీ తన వాడు కాలేడు. గగన్ మీద ఈ మధ్య ఆలోచనలు నిలవట్లేదు. పదే పదే అతడు గుర్తుకు రావట్లేదు. ఇంకా తన మనసుని దృఢంగా చేసుకోవాలి. వీక్ష నేలవైపు చూస్తూ ఆలోచిస్తోంది.
ధరణి అందరికీ కాఫీ కప్పులు తెచ్చింది.
చే గగన్ గొంతు వినిపిస్తోంది కానీ తల ఎత్తి చూడలేదు వీక్ష.
గగన్ చురుగ్గా చూశాడు. ధరణి అతని వైపు చూడలేదు.
అన్నయ్య, చేతన్ మాటలు కూడా వినిపిస్తున్నాయి.
చూస్తే అతని చూపులకి మాడి మసైపోతుంది.
ఏమైంది అలా ఉన్నావు?
ఇవన్నీ నువ్వు చేయకపోతే ఏంటి?
గగన్కి ఏదైనా అనుమానం వచ్చినా అందరి ముందు అడగడు.
విసుగ్గా అరిచేశాడు అందరి ముందు.
కానీ అడుగుతుంటే ఆశ్చర్యంగా చూశాడు చేతన్.
నా మాట కూడా ఇదే అమ్మాయి అంది బామ్మ కూడా గట్టిగా.
అవును కన్నా, ఇలాగే ఉన్నాడు నిన్నటి నుంచి, ఇలాగే ఉన్నాడు చిన్నోడు బామ్మ అంది.
ఊరికే ఉన్నాను కదా అని ధరణి నసిగింది. చేతన్ బామ్మ వైపు కొరకొరా చూశాడు.
ధరణి ఇలారా మాలవిక పిలవడంతో బామ్మ అవేమీ లెక్క చేయకుండా చేతిలో ఉన్న కర్ర చూపించింది.
వెళ్ళి మాలవిక పక్కన కూర్చుంది ధరణి. వీక్ష ఒకటే సింగిల్గా కూర్చుంది.
చేతన్ మూతి ముడుచుకొని మాలవిక పక్కన కూర్చున్నాడు.
మిగతా వాళ్ళంతా ఒకటే సోఫాలో కూర్చున్నారు. ఎలా ఉంది గ్రాని అంటూ బామ్మ పక్కన సెటిల్ అయ్యాడు గగన్.
ఏంటత్తయ్యా అన్నట్టు మాలవిక వైపు చూసింది ధరణి.
కాస్త నొప్పిగా ఉంది కన్నా, అంత ఎక్కువేం లేదు అంది బామ్మ.
ఎవరూ లేనప్పుడు చేయడంలో తప్పులేదు ధరణి, ఇప్పుడు అవసరమా?
వాళ్ళు హాల్లోనే కూర్చుని ఉండగానే ఇల్లంతా అలంకరణ జరుగుతోంది.
మాలవిక మెల్లిగా చెప్పింది. ఆమెను అందరూ ఆ ఇంటి మహారాణిగా చూస్తున్నారు.
బయట లోపల మొత్తం లైట్స్ పువ్వులతో అలంకరిస్తున్నారు.
ధరణికేమో ఊరికే ఉండాలని అనిపించదు. ఆయనకి ఎలాగూ ఇస్తున్నాను కదా అని అందరికీ తెచ్చినట్టు చూసింది ధరణి. మాలవిక చిరునవ్వు నవ్వి ఆ మాటలు మార్చేస్తూ నైట్ రిసెప్షన్ గురించి, డ్రెస్సెస్ గురించి, నగల గురించి మాట్లాడుతుంది. వీక్షు మాలవిక పిలుపుకి తల ఎత్తి చూసింది వీక్ష. డ్రెస్సెస్ వచ్చాయి, మమ్మీకి దీవెనకి తీసుకెళ్ళి ఇవ్వు అని వీక్షతో చెప్పి, చేతు మమ్మీ వాళ్ళు ఇంకా రాలేదేంటి, ఒకసారి కాల్ చేసి కనుక్కో అని చేతంతో కూడా ఒకేసారి చెప్పేసింది మాలవిక. ధరణి, మీ అమ్మ వాళ్ళని కూడా త్వరగా రమ్మని చెప్పు మాలవిక పురమాయించింది.
ధరణికి చాలా సంతోషంగా అనిపించింది. సత్యనారాయణ సుమతి ఇద్దరు తన తల్లిదండ్రులు కాదు అని ఎవరు అనుకోవడం లేదు. అది చాలా తృప్తిగా ఉంది. ఆ రోజు సాయంత్రం బ్యూటీషియన్ వచ్చింది. ధరణికి మేకప్ వేసి అందంగా ఆమె జుట్టును మలచింది. వీక్ష దీవెన కూడా రెడీ అయ్యి అక్కడే ఉన్నారు. ధరణి, గగన్ నిన్నిలా చూశాడంటే ఫ్లాట్ అయిపోతాడు తెలుసా? దీవెన అల్లరిగా నవ్వింది. ధరణి కూడా చిన్నగా నవ్వి, నీకంటే అందంగా లేను, ఎక్కువ పొగడకు అంది ధరణి. వీక్ష ముభావంగా కూర్చుని ఉంది. కారణం చేతన్. సారీ చెప్తూ ఎన్నోసార్లు తన వెంట తిరిగాడు. కనీసం తను చూడలేదు. వెళ్ళేలోపు ఒక్కసారైనా మాట్లాడమని రిక్వెస్ట్ చేశాడు. కనీసం వీక్ష అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. నేను అందంగా ఉన్నాననుకో, మా వీక్ష కూడా బాగుంది కదా, దాని ముఖంలో కాస్త నవ్వు ఉండి ఉంటే ఇంకా బాగుంటుంది అంది దీవెన తన అక్క వైపు ఓరగా చూస్తూ. ధరణి కూడా వీక్ష వైపు కళ్ళు తిప్పి చూసింది. వీక్ష ముఖంలో నవ్వు ఉంటే ఎంత అందంగా ఉంటుంది ధరణి అప్రయత్నంగా అనుకుంది. ధరణి పూర్తిగా రెడీ అయిపోయింది. ఒకసారి అద్దంలో చూసుకుంది. వీక్ష అంతా ఓకేనా అని అడిగింది వీక్ష వైపు చూస్తూ. దానికేం తెలుసు, నన్ను అడుగు, నేను చెప్తాను అంది దీవెన. చెల్లి వైపు ఎక్కువ మాట్లాడొద్దన్నట్టు ఉరిమి చూసింది వీక్ష. చాలా బాగున్నావు ధరణి, నిజంగా చాలా అందంగా ఉన్నావు ధరణి ప్రశంసగా చూస్తూ అంది వీక్ష. ముగ్గురు రెడీ అయిపోయాక ఓ ఫోటో తీసుకుందాం అంది దీవెన ఫోన్ బయటికి తీస్తూ. అమ్మో నాకొద్దు అంది ధరణి భయంగా. ఎందుకు ఎందుకు వద్దు, ఫోన్లో ఉంటుంది, అదే ఉండనివ్వు. ముగ్గురికి సెల్ఫీలు తీసింది దీవెన. సోషల్ మీడియాలో పోస్ట్ చేసావో చంపేస్తాను వీక్ష వేలు చూపిస్తూ అంది. దీవెన మూతి తిప్పి ముఖాన్ని పక్కకు పెట్టుకుంది. తలుపు కొట్టిన శబ్దం రావడంతో వీక్ష వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా గగన్ కనిపించాడు. ఒకసారి అతన్ని అలాగే చూస్తుండిపోయింది. వెంటనే ముఖం తిప్పుకొని పక్కకు జరిగి లోపలికి దారి ఇచ్చింది వీక్ష. హలో గగన్, దీవెన ఉత్సాహంగా ముందుకు వచ్చింది. హలో పిల్ల పిచ్చుక, గగన్ మాటలకు కొరకరా చూసింది వీ దీవెన. ధరణి నవ్వుతూ వాళ్ళని చూస్తోంది. టైం అవుతోంది, ఇంకా అవ్వలేదా? ధరణిని పైనుంచి కింద వరకు చూస్తూ అన్నాడు గగన్. వీక్ష మెల్లిగా అక్కడి నుంచి బయటకు వచ్చింది. బ్యూటీషియన్ అప్పటికే బయటికి వెళ్ళిపోయింది.
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, పో బయటికి అన్నాడు గగన్. గగన్ మాటలకు కళ్ళు పెద్దవి చేసి చూసింది దీవెన. నేను వెళ్ళను. ఎందుకు వెళ్ళాలి? దీవెన ఉక్రోషంగా అరిచింది. ఇంత నిర్దాక్షిణ్యంగా ఎవరైనా బయటికి పొమ్మంటారా? ఆమె ఏడుపు స్వరంతో చూసింది. ధరణి ముసిముసిగా నవ్వుకుంది వాళ్ళ మాటలకి. వెళ్తే వెళ్ళు, లేకపోతే లేదు. ఇక్కడ ఉండి పదే పదే వాగి నాకు ఇరిటేషన్ తెప్పించకు అనగానే చేతులు కట్టుకుని గుర్రుగా చూసింది దీవెన. ధరణి నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగి, ఇంకేమైనా మర్చిపోయావేమో చూసుకో ఎంతో మృదువుగా చెప్పాడు గగన్. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ బయట ఉన్న వీక్షకి వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అబ్బబ్బా, నీ వైఫ్తో ఎంతో చక్కగా మాట్లాడుతున్నావు, అదే నన్నైతే బయటికి పో అంటున్నావు దీవెన అలిగినట్టు ముఖం పెట్టుకుంది. దీవెన మాటలు బయటకు వినిపిస్తుంటే చిరాగ్గా ఉంది వీక్షకి. అంత పెద్దదైన దీనికి బుద్ధి లేదు, వైఫ్ అండ్ హస్బెండ్ రూమ్లో ఇదేం చేస్తుంది తిక్కది గొనుక్కోసాగింది వీక్ష. ధరణి భుజం చుట్టూ మోచేయి వేసి నిలబడి, ఇప్పుడు కాదని ఎవరన్నారు? నా వైఫ్ కాబట్టి నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, నీకేంటి మధ్యలో అన్నాడు గగన్ యాటిట్యూడ్గా. దీవెన ఏదో చెప్పడానికన్నట్టు నోరు తెరవగానే, దివి త్వరగా రా వీక్ష బయట నుంచి కేక వేసింది. ఇది ఒకటి నా ప్రాణానికి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది దీవెన. వెళ్తూ వెళ్తూ డోర్ గట్టిగా వేసింది దీవెన. ఎందుకండి పాపం ఏడిపిస్తారు అంది ధరణి. నేనేం చేశాను? తను అడిగిన వాటికి సమాధానం చెప్పాను భుజాలు కదిలించాడు గగన్. ఆమె వెనుక నిలబడి మిర్రర్లో ఒకసారి ఆమెతో పాటు తనని చూసుకున్నాడు. నిజానికి అతని చూపులన్నీ ఆమె మీదనే ఉన్నాయి.
నిజానికి అతని చూపులన్నీ ఆమె మీదనే ఉన్నాయి. అతని కళ్ళు ప్రకాశంతో వెలిగిపోయాయి. అతని ఛాతీకి తల వెనుక భాగాన్ని ఆనించి చిరునవ్వుతో చూస్తోంది ధరణి. ఎలా ఉన్నాను? అతడి ప్రశంస కోసం చూస్తోంది ఆమె. చెప్పనా? ఆమె కళ్ళల్లోకి చూస్తుంటే చెప్పమన్నట్టు సిరుచిగ్గుతో చూస్తోంది ధరణి. రిసెప్షన్కి అవసరమా? ఇక్కడే ఉండిపోయి ఇంకా ఏదో అంటూ ఆమె నడుము మీదకి చేతిని పోనిస్తూ చెప్పాడు గగన్. చాలు చాలు నవ్వుతూ అతని వైపు తిరిగి అతని ఛాతీ మీద చేతులు పెట్టింది ధరణి. ఆమె కింద పెదవికి చిరుముద్దు ఇచ్చి కమ్ ఆమె చేతిని పట్టుకుని అక్కడి నుంచి బయటికి వచ్చాడు గగన్. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.